హాయ్ అండి, welcome back to Hema's Fashion Kitchen. ఈరోజు వీడియోలో ఏంటంటే మా టూర్ది కంటిన్యూషన్ వీడియో అనమాట. నెక్స్ట్ ఎక్కడికి వెళ్తున్నామంటే మహానందికి వెళ్తున్నాము. మధ్య మధ్యలో చూస్తున్నారు కదా, అరటి చెట్లు, మామిడి చెట్లు చాలా కనిపిస్తున్నాయి. రోడ్డు అంతా కూడా అవే ఉన్నాయన్నమాట. చాలా చాలా బాగా అనిపించింది. అందుకే కొన్ని కొన్ని మీకు చూపిద్దామని అక్కడక్కడ షూట్ చేశాను. వీడియోలో మహానంది ఆలయ క్షేత్రం గురించి వివరంగా చెప్పాను. అక్కడ ఆలయం ఎలా వెలిసింది, ఏంటి మహానంది అని పేరు ఎలా వచ్చింది, అండ్ అక్కడ కోనేర్లు 3 ఉంటాయి, 3 ఎందుకు ఉంటాయి, అక్కడికి వాటర్ ఎలా వస్తాయి, అదంతా కూడా వీడియోలో వివరంగా ఉంటుంది. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూసేయండి, చాలా చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఈ మహానంది క్షేత్రం నల్లమల అడవుల్లో ఉంటుంది. అందుకనే చుట్టూతా కూడా మనకి అడవులు కనిపిస్తాయి అన్నమాట. అక్కడక్కడ కొండలు కూడా కనిపిస్తాయి. చాలా చాలా బాగుంటుంది. ఇక్కడ శివుడు కామేశ్వరి సమేతుడై వెలిసి ఉన్నాడనమాట. ఇక్కడ ముందు ఆలయ క్షేత్రం ఎదురుగానే పెద్ద నంది ఉంది, చూస్తున్నారు కదా. దీని ఎదురుగా ఆలయం ఉంటుందన్నమాట.
ఈ
మహానంది కూడా చాలా చాలా బాగుంది. ఆలయం చుట్టూ 9 నవనందులు ఉంటాయంట. అందులో 2 ఈ మహానందిలోనే ఉంటాయి. సో ఇక అసలు విషయంలోకి వెళ్ళిపోదాం. అంటే మహానంది ఆలయం ఎలా వెలిసింది ఏంటి అనేది తెలుసుకుందాము. పూర్వం మహానంది మండలం గోపవరం గ్రామాన్ని నందుడు అనే రాజు పరిపాలించేవాడంట. ఆ గ్రామానికి చెందిన గోవుల కాపరి దగ్గర, అంటే రాజు దగ్గర పనిచేసే గోవుల కాపరి ఉంటాడు కదా, అతని దగ్గర కపిల అనే ఒక ఆవు ఉండేదంట. ఆ ఆవు రోజు గడ్డి మేస్తూ ఒక చోట శివలింగం ఉన్నట్టు గమనించింది. సో ఆ ఆవు రోజు పాలు పోస్తూ ఉండేదన్నమాట. పాలు జార విడుస్తూ ఉండేది రోజు అక్కడికి వెళ్ళి. సో దీన్ని గమనించిన గోవుల కాపరి రోజు ఇలా పాలు ఇవ్వట్లేదు ఆవు, ఇలా పుట్టలో జార విడుస్తుంది అని చెప్పగా, అప్పుడు రాజు కూడా వెళ్ళి చూద్దామనేసి ఆ వింతను ఇద్దరు కలిసి వెళ్ళి చూసారనమాట. అప్పుడు పోస్తుండగా రాజు ముందుగానే ఆ గోవుల కాపరి గట్టిగా అరుస్తాడు. ఆ అరుపుకు భయపడిన ఆవు కంగారులో ఆ పుట్టను తొక్కేస్తుంది. ఆ లోపల ఉన్న శివలింగాన్ని తొక్కుతుంది అనమాట. అందుకే శివలింగం ఆకారం చేంజ్ అయిపోతుంది. టెంపుల్లో కూడా చేంజ్ ఉంటుందన్నమాట. మీకు చూపిస్తాను, చూస్తూ ఉండండి. అండ్ ఇంకా ఏంటంటే ఇక అప్పుడు ఆ తర్వాత ఆ రోజు రాత్రే ఆ శివుడు ఆ రాజుకి కల్లో కనిపిస్తాడు. కల్లో కనిపించి నేనే అక్కడ ఉన్నది, నాకు ఆలయం నిర్మించమని చెప్తాడంట. సో అప్పుడే నంద మహారాజు ఆలయం నిర్మిస్తాడు. ఇది 7వ శతాబ్దంలో జరిగిందనమాట.
ఈ temple గురించి
ఇంకొకటి ఏం చెప్పుకుంటారంటే, పూర్వం ఇక్కడ శిలాధరుడు అనే ఋషి తపస్సు చేస్తాడంట. సో తపస్సు చేయగా చేయగా చుట్టూతా పుట్ట పేరుకుపోతుందంట, పుట్ట వెలుస్తుందంట.
సో అప్పుడు శివుడు ప్రత్యక్షమై ఏం వరం కావాలని అడుగుతాడంట, కోరిక కోరుకోమని. అప్పుడు కుమారుడు కావాలని కోరుకుంటాడంట. సో అప్పుడే ఇంకా పుట్టలోంచి బాలుడు వస్తాడు. సో తనకు మహానందుడు అని పేరు పెడతాడు. ఆ బాలుడు కూడా పెరిగి పెద్దవుతూ శివభక్తుడు అవుతాడనమాట. పెద్ద అయిన తర్వాత శివుడికి తపస్సు చేస్తాడు. అప్పుడు ఇంకా శివుడు ప్రత్యక్షమై ఏం కావాలని అడగగా నన్ను నీలో కలుపుకోమని, నన్ను నీ వాహనంగా ఉంచుకోమని చెప్తాడంట. సో అప్పటి నుండి వాహనంగా మహానందుడు అంటే ఈ మహానందుడే నంది రూపంలో ఉంటాడంట శివుడికి ఏమంటారు వాహనంగా. అండ్ ఆ శివుడు కూడా నేను ఇక్కడే ఉంటాను, ఇక్కడే వెలుస్తాను అనేసి చెప్తాడంట. అందుకే అక్కడ వాటర్ ఎప్పుడూ ప్రవహిస్తూ ఉంటాయంట. ఇప్పుడు మనం అసలు కోనేట్ల విషయం గురించి మాట్లాడుకుంటున్నాం అన్నమాట. ఈ వాటర్ అనేవి శివలింగం కింది భాగం నుంచి ప్రవహిస్తూ మధ్యలో ఉన్న నంది ద్వారా ఫస్ట్ లోపల ఉన్న కోనేరుకు వస్తాయంట. కోనేరులు 3 ఉంటాయి ఇక్కడ, నేను ముందుగానే చెప్పాను కదా, 3 ఉంటాయి. లోపల ఉండేది ఏంటంటే రుద్ర కోనేరు అంటారు. చూస్తున్నారు కదా, ఇదే రుద్ర కోనేరు. ఈ ఇంతకుముందు చూసారు కదా మీరు, బయట 2 స్త్రీ పురుష అని రాశారు. అవేమో బ్రహ్మ విష్ణు కోనేరులు అన్నమాట. ఈ రుద్ర కోనేరులోకి వాటర్ వచ్చి తర్వాత బ్రహ్మ విష్ణు కోనేరులోకి ఈ వాటర్ అనేవి వెళ్తాయంట. సో ఇక్కడ వాటర్ ఎప్పుడూ ఫ్రెష్గా ఉంటుంది, ఎంతమంది స్నానాలు చేసినా కూడా. అండ్ నీళ్ళు ఎప్పుడూ ప్రవహిస్తూ ఉంటాయంట. మనకి కోనేరులాగా ఉంటుంది కానీ ప్రవహిస్తూనే ఉంటాయన్నమాట. నార్మల్గా కోనేరు అంటే మొత్తం కింద క్లియర్గా ఉండకుండా మొత్తం అది పీచు నాచు పట్టేసి అలా ఉంటాయి కదా, ఇక్కడ అలా ఉండనే ఉండదు. ఎందుకంటే ఎప్పుడూ ప్రవహిస్తూ ఉంటాయి కాబట్టి నాచు ఏమి ఉండకుండా చాలా క్లియర్గా ఉంటాయి అన్నమాట. అండ్ ఇప్పుడు ఈ బ్రహ్మ విష్ణు కోనేరుల గుండా మళ్ళీ కింద నుంటే అక్కడ చుట్టుపక్కల ఉన్న పొలాలకి వాటర్ అనేవి వెళ్తాయంట. సో ఇక్కడ చుట్టుపక్కల ఉన్న పొలాలన్నీ కూడా ఈ కోనేరు ద్వారానే పండుతున్నాయన్నమాట. చూస్తున్నారు కదా, ఈ పవర్ఫుల్ టెంపుల్ యొక్క పవర్ఫుల్ మహత్యమైన విషయం నేను కూడా తెలుసుకొని మీకు కూడా చెప్తున్నందుకు చాలా చాలా సంతోషంగా ఉంది. చాలా బాగుంది కదా. మధ్యలో శివలింగాన్ని కూడా చూపించాను మీకు, చూసారు కదా. మేము ఏంటంటే ఈవినింగ్ 6కి అలా వెళ్ళామన్నమాట. 5:30 టు ఈవినింగ్ 6:30కి మనకి లోపలికి వెళ్ళి తల ఏమంటారు దాన్ని శివలింగాన్ని స్పృశించే అవకాశం ఉంటుందన్నమాట టికెట్ తీసుకుంటే. సో ఆ టికెట్ తీసుకొని మేము లోపలికి వెళ్ళి చూసామన్నమాట. చాలా చాలా బాగా అనిపించింది. శివలింగానికి అభిషేకం చేసాము. ఇంకా మంచిగా అక్కడ దేవుడిని మొక్కుకున్నాము. అదంతా చాలా బాగా అనిపించింది. ఈవినింగ్ 5:30కి చేరుకోవడం అంటే 5:30 to 6:30 మధ్యలోనే అవకాశం ఉంటుంది. ఆ టైంలో మేము చేరుకోవడం అనేది మా అదృష్టంగా భావిస్తున్నాను నేనైతే. సో చూస్తున్నారు కదా, టెంపుల్ నైట్ వ్యూ కూడా మీకు కనిపించింది మేము ఈవినింగ్ వెళ్ళడం వల్ల. సో ఇలా ఉందన్నమాట. చాలా చాలా బాగుంది కదా. ఇంకా ఈ నంది విగ్రహాలు అయితే ఇక్కడ లోపల ఇంకా ఊర్లో కూడా బయట ఇక్కడ ఒకటి ఇలా ఉందన్నమాట. 10 రూపీస్ ఎంట్రీ టికెట్ ఉంది దీనికి. సో ఇలా లోపలికి వెళ్తే పెద్ద నందీశ్వరుడు ఉన్నాడనమాట. సో ఇలా మహానంది క్షేత్రం అయితే ఇలా ఉందన్నమాట. చాలా చాలా పెద్దగా ఉంది. అన్నీ ఇటు సైడ్ ఏమో అమ్మవార్ల విగ్రహాలు, ఇంకొక సైడ్ ఏమో మనకి.
వినాయక విగ్రహాలు ఉన్నాయి.
అండ్ ఇక్కడ లింగాలు కూడా చాలా ప్రతిష్టాపకం చేసినవి, అంటే పాండవులు వచ్చి ఒక్కొక్కరు ఒక్కొక్కటి చొప్పున ప్రతిష్ఠించారనమాట. అవి కూడా ఉన్నాయి. ధర్మరాజు లింగం, అర్జునలింగం, అలా రకరకాలుగా లింగాలు ఉన్నాయన్నమాట, 5 లింగాలు. సో దాని తర్వాత ఇంకా మేము నెక్స్ట్ ఎక్కడికి వెళ్తున్నాము అనేది నెక్స్ట్ ఫ్లాగ్లో చూడండి. అలా వెళ్తూ ఉండగా ఇప్పుడు ఇంకా మధ్యలో ట్రావెలింగ్లో మా చిన్నోడు డ్యాన్సులు చేస్తూ ఉన్నాడనమాట. చాలా చాలా ఎంజాయ్ చేసాము. మా చిన్నోడైతే నాన్ స్టాప్గా అది వెహికల్ వెళ్తున్నా కూడా డ్యాన్స్ చేస్తూనే ఉన్నాడు. చాలా బాగా అనిపించింది. ఒక పక్క పట్టుకొని, ఫస్ట్లో అయితే పట్టుకొని చేశాడు, తర్వాత అయితే ఇంకా భయం పోయింది వాడికి, పట్టుకోకుండానే జంప్ చేస్తూనే ఉన్నాడు. పడ్డా కూడా కింద పరుపులే ఉంటాయని వానికి కూడా అర్థమైపోయింది అనమాట. అందుకే వాడు పడ్డా కూడా ఏం దెబ్బ తాకదు, ఎందుకంటే వాడు సన్నగా ఉన్నాడు కదా. సో అలా వాడు డ్యాన్స్ చేస్తూ ఉంటే మేము వాడిని చూస్తూ ఎంజాయ్ చేస్తూ వెళ్ళాము ఇంకా. సో నెక్స్ట్ వ్లాగ్లో మనం కలుసుకుందాము. ఇంకా ఏ క్షేత్రానికి వెళ్ళాము దాని గురించిన వివరాలు కూడా నెక్స్ట్ వ్లాగ్లో తెలుసుకుందాము. సో ఇదన్నమాట వీడియో. వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching. Please subscribe for more videos. And పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా తప్పకుండా ప్రెస్ చేయండి. అలా ప్రెస్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. సో తప్పకుండా ప్రెస్ చేయండి.